ఏది వేసినప్పుడు?
బెల్లం.
బెల్లం కాదు, ఆ రెడ్ కలర్ది.
ఇదా? ఇది కూడా బెల్లమే.
కింద పడ్డదా?
బెల్లమే అది కూడా.
ఏ బెల్లమేనా?
కొద్దిగా వాష్ చేయాలి. Hi friends, welcome back to maisammafamilyvlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇంకా ఈరోజు అయితే నేను బెల్లంతో నువ్వుల లడ్డూలు చేద్దామని చెప్పేసి అయితే కొంచెం ప్లాన్ చేస్తున్నా. పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఈ బెల్లంతో పల్లి పట్టీలు ఉంటాయి కదా, పల్లి పట్టీలు కానీ నువ్వుల లడ్డూలు కానీ ఇవి ఆరోగ్యానికి హెల్త్కి చాలా మంచిదంట. ఇంకోటి ఏంటంటే మైసమ్మ కూడా కంపెనీలో వాళ్ళు రెగ్యులర్గా ఇస్తారంట మనిషికి ఒక లడ్డు లాంటిగా, అంటే చిక్కీలు ఉంటాయి కదా, ఆ చిక్కీలు. అయితే నిన్నే చెప్పిందంట మైసమ్మ, మరి ఇంటికి ఉంటున్నావు కదా, ఎట్లా బెల్లం ఉంది, జర కనీసం నువ్వుల లడ్డూలు అన్న చేయమని చెప్పేసి నిన్న చెప్పింది. అయితే ఇక పొద్దున్న చేద్దాం చేద్దాం అనుకున్నా, ఏదో మర్చిపోయినా. ఇప్పుడే పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి వెళ్ళి. ఇంకా పప్ప నాకేమన్నా కావాలంటే సరే ఇది చేద్దాం రా, ప్లాన్ చేద్దామని చెప్పేసి మెల్లగా స్టార్ట్ చేసిన. ఈ బెల్లంతో అయితే ఇప్పుడు నువ్వుల లడ్డూలు అయితే చేద్దాము.
గుర్తొచ్చిందా? ఈ రెడ్ కలర్ ఏంటిది? ఈ రెడ్ కలర్ ఏంటిది?
రెడ్ కలర్ కూడా బెల్లమేది.
దేవుడిదా?
సన్నగా అవుతుంది మంచిగా.
సన్నగా అవుతుందా?
అంటే మామూలుగా దొడ్డు కూడా పోయొచ్చు.
Okay, 1 2 3 go fast.
అయితే దీంతో చేస్తుంటే చాలా లేట్ అవుతుంది. నేను అందుకే చాకు పట్టుకొని అటాక్ చేసేస్తున్నా. నేను ఇట్లా చేస్తూనే ఉన్నా, చిన్నారి అన్న తింటూనే ఉంది. పెడుతున్నా మా చిన్నారి.
బెల్లం బాగుంది.
బాగుంటుంది బెల్లం.
నువ్వు ఎప్పుడు ఉన్నా నేను నిన్న ఉన్నా.
చాలుగా తినకు మళ్ళా సరిపోదు లడ్డులకు.
అక్క బెల్లం లడ్డు ఎందుకు అసలు?
తిననీకి నానా ఎనర్జీ.
ఎందుకు? అక్క అక్క ఏం చేస్తున్నా? ఏ
ఇవి మీకోసం మనం చేసేది.
అవును, మన కోసమే.
మమ్మీ మమ్మీ కూడా కావాలి.
నువ్వేమన్నా అది బిర్యానీ అక్క, నువ్వేమో అన్నావే అది నూడిల్స్ అన్నావు కదా.
ఇగో ఇగో ఎక్కువ రోజులు పెడితే చీమలు చూడు, ఇగో మంచిగా దాని ఇల్లు తయారు చేసుకున్నాయి. కాకపోతే ఒక్క చీమ లేకుండా.
ఓ బయటకు వెళ్ళా అనుకుంటా తినడానికి.
నేను ఇందాకేమన్నారా?
అదేమో అన్నావు నువ్వు. నూడిల్స్ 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 తినబుద్ధి
తినబుద్ధి అవుతుంది.
ఇప్పి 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 ఇప్పి.
అయితే ఇప్పి తినబుద్ధి అవుతుందా అక్క నీకు? అందుకనే పప్ప లడ్డు చేస్తుండు, ఫోన్లో చూసిండు కదా పప్ప.
నాకేం తినబుద్ధి అవుతుంది పప్ప ఇప్పుడు.
చేసాం. అయితే ఇప్పుడైతే నువ్వులు తీసిన, అయితే నువ్వులు చాలా రోజులే తీసుకొచ్చి చూద్దాం ఎట్లా మంచిగానే అయితే ఉన్నాయి. ఇవి సరిపోతాయా రానా?
సరిపోతాయి అనుకుంటా.
సరిపోతాయి అనుకుంటా. నీకేం తెలుసు, నాకేం తెలుసు.
పప్ప ఎక్కువ ఎక్కువ వేయి పప్ప, లడ్డూలు ఎక్కువ వేయి.
ఎక్కువ చేయాలా?
లడ్డూలు ఎక్కువ పప్ప. పిండి కూడా రౌండ్ చేయడానికి ఎట్లా వస్తాయి వాళ్ళ? అది
ఏంటండి
రౌండ్ ఎట్లా చేయొస్తుంది?
ఇవే బెల్లం పాకం చేసినాక ఈ నువ్వులు ఫస్ట్ వేయించి పక్కన పెట్టుకొని
రౌండ్ ఎట్లా చేస్తావు దాన్ని?
తర్వాత బెల్లంలో కలిపినాక పాకం కొంచెం తక్కువ చేద్దామా?
వీడియో చూసుకోవచ్చు కదా ఫోన్లో.
ఇదిరా ఏం బాగానే ఉన్నాయి, సరిపోతుందా?
సరిపోతాయి అనుకుంటా.
ఓ పోయి అప్పుడే వేడి ఎక్కింది రో డాడీ. కింద మీద కింద మీద ఇట్రా.
1 సెకండ్
ఏ ట్రైన్ చేయి?
అక్క, మనకి తెలిసిన ఈ కలర్ వేయాలి.
ఇది పప్ప దించుతా నేనయ్యా, ఇదంతా నేను దించుతా, ఇది పప్ప దించుతారు. నాకు ఇది
సరే, ఫస్ట్ ఆ బ్యాక్గ్రౌండ్ అయితే దించేసేయి, ఆ మిగతా నేను చేస్తా.
ఈ పక్షులు దించా
పక్షి కూడా దించు.
దించే దించే, ఏం కాదన్నా, మా అవసరం దించే, ఏం కాదు.
వస్తుందా?
ఇదిగో ఫస్ట్
రా రానా, మనము అది లడ్డు లేదు.
నువ్వేం చేసుకుంటావు మరి?
ఎందుకు నొస్తుందంటే అక్కకి? అక్క నీకు ఎందుకు నొస్తుంది చూవు? ఏంటిది?
కొంచెం చల్లారి, చల్లారదాకా అప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ అంతా.
చీమలు పడతాయి, చీమలు పడతాయి అప్పటిదాకా.
ఇలా నువ్వులు నువ్వులు అంత చెప్తుంది చూడు, దుమ్ము దుమ్మునే అవి. వేసేసి ఇది పైన పెట్టేసి తర్వాత కడాయి అనేది సాఫ్ చేసి పాకం వెళ్ళలేదా డాడీ?
ఆ?
పాకం వెళ్ళలేదమ్మా?
ఏంటిదే?
బెల్లం పాకం.
బెల్లం పాకుతామంటే ఓ పప్ప ఇంకా డబ్బా షేప్లకే.
ఏది డబ్బా షేప్ చిక్కీ టైపా? సరే చేస్తా. ఈ బెల్లం పాకం మనం రెడీ చేద్దాం. కరెంటు పోయింది, పోయి పోయి ఇప్పుడే ముట్టించేద్దాం. ఇంట్లో ఇంత తీసుకున్నాను బెల్లము, అంటే ఒక ఎక్కువైపోతుందా చిన్న?
ఏ ఫస్ట్ ఇది కాదు, నాకు ఇది ఎందుకు ఇస్తున్నావు?
ఇదే ఇదే ఇది వేసి బెల్లం వేసి ఫస్ట్ పాకం పట్టుకోవాలి కదమ్మా.
అందుకని ఫస్ట్ ఒక ప్లేట్లు వేయాలి అవి ప్లేట్లు వేసినాక వీళ్ళు వేయాలి.
బెల్లం వేసింది కదా ఇందులో ఇలా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి మనం. అర్థమైందా?
అర్థమైంది.
ఇది చూపెట్టు. ఇలాచి అవి ఏమంటారు, ఇలాచి అవి మర్చిపోయినా.
గది గది
యాలకులు, యాలకులు, ఇలాచీల. అయితే ఇలాచీల పొడి కలుస్తున్నా కొంచెం. ఇలా అంటే ఇలా ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది.
నువ్వు చేస్తున్నావు ఇప్పుడు
ఈ లడ్లా మీకోసమే మరి, మీకు మమ్మీకి
టైలకి టైలర్
టాయిలెట్ బిల్కి మీకు.
టైలబుల్కి.
అదేనన్నా, మీకు మమ్మీ కోసం అన్నీ చేసేది. ఇదిగో లడ్లు చేద్దాం అనుకున్నాము, ఆఖరికి ఫైనల్గా చిక్కీ అయిపోయింది. ఇది నువ్వుల చిక్కీ అయిపోయింది. మంచిగా కట్ చేసి అయితే పెట్టినా. ఇంకా టేస్ట్ చూద్దాం, చిన్నగా చెప్తాం.
జల్దీ జల్దీ.
కొంచెం కొంచెం తిన్నానా? కొంచెం తినరా, అక్కకిద్దాము. ఎట్లొచ్చింది అది?
ఇంకో కొంచెం ప్లీజ్.
అరే వచ్చినాక ఇస్తా, ఫస్ట్ అది తినుడు. ఇది టేస్ట్ చెప్పు నాకు ఎట్లుందో. బాగుందా?
సూపర్ ఉంది, మస్తు ఉంది.
అది జర ఆరని బేట, జర ఆరని, పచ్చి పచ్చిగా ఉంది అంతది.
ఇదిగో ఇది.
అరే ఇప్పుడు నేను వచ్చినాక ఇస్తా మామ, అప్పటి వరకు గట్టిగా అవుతుంది. ఏమంటున్నా? చిక్కి చిక్కి
చిక్కి తెలుసు చెప్పరా? గవర్నమెంట్ స్కూల్ అమ్ముతారు, సేమ్ ఇట్లానే.
సేమ్ ఇట్లా ఉంటుందా? అయితే నాకు వచ్చినట్టుగా చిక్కి.
రోజు చేయాలి.
రోజు చేస్తా పో.
బాయ్.
బాయ్. ఇగో ఈ గిన్నెలో కలిపిన, అసలు యాక్చువల్గా దీనిలో కొంచెం నెయ్యి వేయాల్సింది, అంటే మొత్తం అంటుకపోయింది,
తీయడానికి వస్తలేదు.
తీయడానికి రాదు అది. నేనే
కొంచెం కొంచెం ప్లీజ్ ప్లీజ్ చేతి పట్టుకుంటా,
ఇక
చేతి పట్టుకుంటా.
పట్టుకోవద్దు అంత బంగబంగ. ఎట్లా వస్తుంది ఇక నాన్న. ఆరని ఆరినాక బాగుంటుందిరా.
నాకు దీనికి కోసం
అరే
అది అది
నాకు
సరే బాయ్. సరేనా, జాగ్రత్త. హోంవర్క్ మొత్తం రాసుకునే మన పెండింగ్ ఉంటే ఇంటికి వచ్చినాక రాపిస్తా, సరేనా?
పాయింట్ నాకు ఖచ్చితంగా వేయాలి నువ్వు ఇప్పి.
సరే చేస్తా, బాయ్.
బాయ్.
సో ప్రాసెస్ అయితే సరిగ్గా నాకు తెలీదు ఈ నూనెలో ఉంటుంది, కాకపోతే ట్రై అయితే చేసిన, కానీ మంచిగానే వచ్చిందబ్బా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నేను షాప్లో కొనుక్కొని తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనిపించింది. కొంచెం గట్టిగా పడ్డది, జర ఒకటి ఒకటి తీసి పక్కకు పెట్టిద్దాం. ఆ బెల్లం పాకం చేసిన అంటే ఆ పాకం చేసిన ఆ బెల్లం పట్టిన అన్ని బాసనలు అయితే మరి దారుణమైన. ఆ గిన్నెలు వేసిన నువ్వులు అంటే బెల్లము నువ్వులు కలిపిన ఫస్ట్ గిన్నెల, అది ఏమైందంటే గట్టిగా పడిపోయి మొత్తం ఇట్లా చాకుతో తీసినా వెళ్తలేదు, మొత్తం నీళ్ళలో పోసి అయితే నానబెట్టిన. ఇప్పుడైతే అవి తీసి పక్కకు పెట్టేద్దాం. మైసమ్మకు సర్ప్రైజ్ ఇద్దాం ఈరోజు. మైసమ్మ గుడ్ ఈవినింగ్, నీకు చిన్న సర్ప్రైజ్.
ఏంటి?
ఫ్రిడ్జ్లో చూడుపో.
నువ్వు వేసుకో.
నేను తీసుకొచ్చి ఇస్తే అది సర్ప్రైజ్ ఎట్లయితుంది? అది నువ్వు ఓపెన్ చేసి తీసుకో. సర్ప్రైజ్ అంటే పెద్దగా ఎక్కువ ఊహించుకోకు.
నేనేం ఊహించుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు నాకేం లేదు కాబట్టి.
చెక్క అది
ఏంటిది ఇది?
చెక్కల చిక్కి చిక్కి నువ్వుల చిక్కి.
ఇట్లా చేస్తారు చిక్కీలు, పగలబెడతారు.
అసలు అసలు ఎట్నో అనుకున్నా ఎట్నో అయిపోయింది అది.
మళ్ళీ ఎందుకు వేసినావు ఇది పానకేసి పాక?
అది మిగిలిపోయింది. అయితే
నువ్వులేసి కలిపేది ఉండే, మళ్ళీ పైనకి ఎందుకు వేసినావు?
నువ్వులు లేవు, నువ్వులు అయిపోయింది కాకుండా నువ్వులు.
పల్లీలు వేస్తే అయిపో.
అరే పాలు
ఇదే పాకంలో పల్లీలు వేసి పెడితే అయిపో. అయినా నువ్వు గిన్నెలు ఎందుకు వేసినావు? స్టీల్ దాంట్లో నూనె రుద్ది ఈ దాంట్లో పోయాలి.
అది ప్రాసెస్ తెలియక ఆటోమేటిక్గా చల్లగా అవుతుంది అది.
ఇది ఫ్రిడ్జ్లో ఏం పెట్టినావు మళ్ళా? ఇంత గట్టిగా ఉంది, వెళ్తూనే లేదు.
అది కింద నూనె పెట్టినా ఒకసారి తిని చూడు, అది ఎట్లుంది టేస్ట్ చెప్పు.
మంచిగా ఉంది, బాగుంది. కానీ లోతు గిన్నె లేదా? లోతు గిన్నె అవి ఉన్నాయా ప్లేట్లో? ఆ ప్లేట్లో మొత్తం నూనె రాయాలి. తక్కువ నూనె మొత్తం రాసి
అసలు నూనె కాదు, నెయ్యి రాయాల్సింది. నెయ్యి లేకుండా నూనె రాసిన.
నెయ్యి అవసరం లేదు, నూనె మస్తు.
నూనె అసలు ఆ నూనె రాసి ఎట్లాల్సింది. ఆ గిన్నెలో, ఆ గిన్నె చిన్న గిన్నెలు వేసిన అది మొత్తం బంక బంక అయిపోయింది. అది అంత కలిపి మళ్ళీ ఎంబడి దీని మీద పోసి ఎట్లయిందో చూడు. పర్లేదు, బాగానే టేస్ట్ అయితే బాగుంది. పిల్లలు అయితే లొట్టలు వేసుకుని తిన్నారు, కొంచెమే తినిపోయారు. వచ్చేదాకా ఉంచమని చెప్పారు.
ఇంట్లో నువ్వులను పోసినావా?
ఇంకా గిన్నె ఉన్నాయి ఇంకా.
రెండు కవర్లు నూనె
అదే ఒక కవర్ మొత్తం పోసినా, ఒక కవర్లో సగం పోసిన.
మంచిగా ఉంది. తీగ పాకం వచ్చేదాకా చూడాలి. అది మసులుతుంటే నీళ్ళు ఎక్కువ వేయద్దు. నువ్వు పోసినావా?
పోసిన.
వేయద్దు.
అదే నీళ్ళు ఎక్కువ పోసి ఎక్కువసేపు అయింది అది. లేకపోతే మామూలుగా అట్నే చేస్తే తొందరగా అయిపోతుండే.
కట్ చేసి ఒక్క సుక్కాన్ని నీళ్ళు కొన్ని నీళ్ళు పోసేసి ఇట్లా తీసి నీళ్ళలో వేయాలి. నీళ్ళు తీసి ఇట్లా ముద్ద పట్టాలి, తెలిసిపోతుంది.
ముద్ద కట్టింది.
మరి
కట్టినప్పుడే అలా గిన్నెలో పోసి కలిపేసిన. ఆ కింద కింద చాకుతుంది తీయాలి.
కొంచెం పాలు ఉండే అసలు ఏం కదా,
ఏ నూనె రుద్దినా?
నూనె రుద్దినా కానీ అసలు దీని మీద రుద్దు, దీని మీద వేయద్దు.
ఓ my God. అయితే పని చేయి, కింద కూర్చో ఫస్ట్, కింద కూర్చో. అవో వెళ్తుంది ఈజీగా, ఏం కాదు. ఆల్రెడీ కట్ చేసిన అబ్బా, అవి అన్ని కట్ చేసిన పీసులే అవన్నీ.
కట్ చేస్తే దీని మీదకి ఎందుకు పోసినావు?
అట్లా కట్ చేయి. మిగిలిపోయింది పాకం అని చెప్పి పోసిన.
పోసినాక కట్ చేసి
అట్లా కాదా, బయట ఇట్లా కట్ చేయి, పొడుగు కట్ చేయి.
ఇది టైట్ అయింది. ఇగో ఏడొస్తుంది, టైట్ అయింది.
ఇవేమో నేను కొనుక్కొచ్చినాయి ఇవి పల్లి లడ్డూలు. ఇవేమో నేను చేసినాయి. కాకపోతే పైన పాకం, మిగిలిన పాకం పోయేదట, అది నాకు తెలియక పోసేసిన.
పోసినాక ఫ్రిడ్జ్లోకి తీసినాక ఎట్లుంది అర్థమైపోతుంది.
ఏ గట్టి పడుతుంది, ఏం కాదు, అంత మెత్తగా ఏం కాదు. అది హీటు అంటే ఎక్కువ వేడెక్కితే ఈ పాకం అనేది జారిపోతుంది, కానీ లేకపోతే బాగానే ఉంటుంది. ఏం కాదు, రేపు పొద్దున పిల్లలకు స్నాక్స్ ఏవో పెట్టేసి టిఫిన్లకు.